ఎస్టీల గురించి కావచ్చు, బీటీపీ కాలువల గురించి కావచ్చు. ఈ రోజు అదంతా ఎవరు బాధ్యత తీస్తారు? మీరు చెప్పారు గ్రామ గ్రామాన వెళ్ళి ఏం చెప్పారు? ఆయన శ్రీమంతుడు, సొంత డబ్బులతో చేస్తాడని చెప్పారు. ఎలక్షన్ల ముందున్న ఇబ్బంది అంతా నాకేం జరిగిందంటే, నేను చెప్తున్నాను, ఆ జేసీబీలకి తెలుగుదేశం జెండాలు పెట్టడము, బోర్లకి తెలుగుదేశం జెండాలు పెట్టడం, పోయి వేస్తామని చెప్పడం, ఆ ఓట్లు పోతాయేమో అని చెప్పేసి మా వాళ్ళంతా టెన్షన్ పడ్డారు. ఇప్పుడు ఎవరు అడ్డుకుంటారు? ఆ రోడ్లు అట్లనే ఉన్నాయి కదా. అదే తెలుగుదేశం జెండాలు పెట్టి ఆ రోడ్లు కంప్లీట్ చేయొచ్చు కదా. మీరు ఎక్కడెక్కడ పెట్టారో అన్ని ఆధారాలు ఉంటాయి. ఎక్కడెక్కడ బోర్లు వేద్దాం అనుకున్నారో అవన్నీ మీరు చేయండి. ఇప్పుడు మిమ్మల్ని వద్దనేది ఎవరు? ఎవరు అడ్డుకుంటున్నారు మిమ్మల్ని? 2018 నుంచి మీరే కాంట్రాక్టరు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు మళ్ళీ కాంట్రాక్టరు ఆ టెండర్ డబ్బులు పెంచుకోవడానికి మీరు లేట్ చేస్తున్నారో ఏమో అని నాకు అనుమానం వస్తుంది. మీరు చెప్పిన మాట ఏంటి? 10 రోజుల్లోపు రైతులకు డబ్బులు ఇస్తామన్నారు. ఈ రోజు ఎంతకాలం అయింది? ప్రభుత్వం వచ్చినాక 10 రోజుల్లో డబ్బులు ఇస్తామన్నారు, 3-4 నెలల్లో కాలువలు తవ్వుతామన్నారు, 5-6 నెలల్లో నీళ్లు తెస్తామన్నారు. ఇవన్నీ మీరు చెప్పిన మాటలు రికార్డులో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా కొంత మొత్తం వేసి ఇచ్చినామని చెప్తున్నారు. నేను అడుగుతుందంటే పేపర్ మీద ఏముందనేది కాదు. తాత్కాలిక బడ్జెట్ అయిపోయింది, పూర్తి స్థాయి బడ్జెట్ అయిపోయింది, ఏప్రిల్ నెల వచ్చింది, ఆర్థిక సంవత్సరం మారింది, ఇది 25-26. ఈ రోజుకు ఏ రైతుకన్నా అకౌంట్లో డబ్బులు పడ్డాయా? దాని మీద రాజకీయ యుద్ధం చేయండి. అన్ని డైవర్ట్ పాలిటిక్స్. దీనికోసమా మీకు ఇట్లాంటి రాజకీయ యుద్ధాలు చేయడం కోసమా నీకు పదవులు ఇచ్చింది? ఏం చేయడం కోసం ఇచ్చినారు నీకు ఇవన్నీ కూడా? ఇది నేను ఆయన అడగదలుచుకున్నాను. మీరు కట్టుబడి ఉండండి, నిజంగా రాజకీయ యుద్ధం చేయండి, బీసీలను సమీకరించండి. ఆ బీసీలే అడుగుతారు. మీరు ఇక్కడికి వచ్చే బదులు ఆ ముచ్చుమర్రి కూడా పోయిరండి, ఆ కుటుంబాన్ని కూడా చూడండి, గోరంటను గుర్తుపెట్టుకోండి. కళ్యాణదుర్గం ఇప్పుడు కూడా ఆ పాపిరెడ్డిపల్లి లింగమైన ఎలా గుర్తుపెట్టుకుంటున్నారో కళ్యాణదుర్గంలో ఉన్న మల్లికార్జునపల్లిని అలాగే గుర్తుపెట్టుకోండి, సిపాయిని అలాగే గుర్తుపెట్టుకోండి. అందరు బీసీలే కదా. మీ పార్టీలో ఉంటేనే బీసీలు, ఈ పార్టీలో ఉంటే బీసీలు కాదంటే ఎట్లా? మీరు ఎవరి సేవలు తరిస్తున్నారో మీరు చూసుకోండి, చూసుకొని మాట్లాడండి, అప్పుడు బాగుంటది. ఎంత తీవ్ర స్థాయిలో అంటే ఒక ఎస్ఐ ఎంత తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నాడు, మాజీ మంత్రిగా పనిచేసినాడు ఈయన ఎంత తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నాడు, ఎక్కడ రక్షణ ఉంది? బీసీలు అంతా మీరంతా బీసీల నాయకులు ఉన్నారు, ప్రభుత్వాలను ఏలుతున్నారు, పార్టీలను ఏలుతున్నారు, ఇక్కడ ఉన్న బీసీలకు రక్షణ ఏంటి? నువ్వు స్వతహాగా జర్నలిస్ట్ గా పనిచేసినావు, మా సాక్షి విలేకరి మీదనే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. నిజంగా తప్పు పెట్టి తప్పు చేసినా పెట్టండి. ఇవన్నీ కూడా నేను అడగాలనుకుంటున్నాను. ఇంకో రెండో విషయం కూడా ఏంటంటే, నాకు మంచి అవకాశం ఇచ్చారు ఎంపీ ల్యాడ్స్ గురించి.